అదే గొంగళీ పురుగు ఆకులు తిని ఎవ్వరూ తనని చూడ్డానికి ఇష్టపడకపోయినా ఆకులు తిని తన నోటి వెంట వచ్చిన ద్రవంతోటే గోడ మీద గూడు కట్టి ఆ గూట్లో పడుకుని నిద్రపోతుంది. అది దానికి తపస్సు. అది ఆ నిద్రలో ఉండగానే రంగురంగుల అందమైన రెక్కలతో సీతాకోక చిలుకగా మారుతుంది. మీరు ఎప్పుడైనా చూడండి, అది సీతాకోక చిలుక అయిన తర్వాత తాను కట్టుకున్న గూడు తాను బద్దలు కొట్టుకుని బయటికి రావడానికి లోపల ఆ రెక్కలు విప్పడానికి ఉన్న చోటు సరిపోదు. సరిపోక రెక్కలు ఎత్తుదామంటే గూడు అడ్డొచ్చి కొట్టుకుంటుంది. ఆ కొట్టుకుంటున్నప్పుడు అది బడలిపోదు. అది కృతనిశ్చయంతో ప్రయత్నిస్తుంది, నేను బయటికి వచ్చి తీరుతాను, నేను సంతోషంగా ఎగురుతాను, ఈ ఆకాశంలో ఎగిరి ఆ చెట్ల మీద వాలుతాను అనుకుంటుంది. ఏ గొంగళి పురుగుని మనం అసహ్యించుకుంటామో అది సీతాకోక చిలుక అయిన తర్వాత మెల్లిగా కొట్టుకోవడంలో గూడుకి కన్నం చేస్తుంది. ఆ కన్నం పెద్ద చేస్తుంది. చేసి తనకు అడ్డొచ్చిన ప్రతిబంధకాన్ని తొలగించుకుంటుంది. తొలగించుకుని ఆ గూట్లోంచి బయటికి వస్తుంది. బయటికి వచ్చి ఎగిరి వెడుతుంది. మీరు చూడండి, ఒక సీతాకోక చిలుకలా ఇంకొక సీతాకోక చిలుక ఉండదు. దేనికదే అద్భుతమైన రంగు, దాని మీద ఏమిటో రకరకాలైనటువంటి ముగ్గులు పెట్టినట్టుగా ఉంటాయి. ఒక దాని మీద సున్నలు, ఒక దాని మీద గీతలు. ఎంత అందంగా ఉంటుందో సీతాకోక చిలుక. అది పరమ సంతోషంగా ఆకాశంలో ఎగురుతుంది. ఆకులు తిని బతికిన గొంగళి పురుగు ఆశ్చర్యకరంగా పువ్వు లోపల ఉన్నటువంటి మకరందాన్ని పువ్వు పాడవకుండా తన తొండంతో లాగి తాగుతుంది. తాను పువ్వు రేకుల మీద వాలినా ఆ రేకులు ఎంత మాత్రం పాడవకుండా తన కాళ్లతో కూర్చుంటుంది. షట్పదం అంటారు, ఆరు కాళ్ళు కూర్చుంటుంది, అయినా రేకు చిరగదు. ఆకు తిని బతికిన గొంగళి పురుగు పువ్వు లోపల ఉన్న మకరందాన్ని తాగినా పువ్వు పాడవకుండా తాగుతుంది. ఆకు మీద వాలితే ఆకు తిన్న గొంగళి పురుగు తాను ఏ పువ్వు మీద వాలిందో ఆ పువ్వు పాడవకుండా వాలుతుంది. Came out in flying colours అంటే విజయాన్ని సాధించింది. అంత యావగింపునిచ్చే శరీరాన్ని విడిచిపెట్టి అంత కోమల స్వభావంతో అంత అందంతో ఆకాశంలో ఎగురుతూ పైకొచ్చింది. అందుకే ఫ్లయింగ్ కలర్స్ అన్న మాటకు అర్థం ఏమిటంటే పరిశ్రమ. అది ఒక జుగుప్స కలిగించే గొంగళి పురుగు ఆకు తిని గూడు కట్టి పడుకుని సీతాకోక చిలుకై కష్టపడి గూడు బదలగొట్టి పైకొచ్చి ఎగిరినప్పుడు అది పొందుతున్న ఆనందాన్ని మీరు ఆలోచించండి.
అదే అది గూడు బద్దలగొట్టుకోలేకపోతున్నప్పుడు మీరు వెళ్ళి ఏ చీపురు పుల్లతోటో ఆ అడ్డొచ్చిన గూడుని జాగ్రత్తగా తీసేశారనుకోండి, ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఆ సీతాకోక చిలుక ఎగరలేదు, అది కింద పడిపోతుంది. అది ఎప్పుడు ఎగురుతుందంటే తన గూడుని బద్దలగొట్టుకోవడంలో తాను కష్టపడితేనే ఎగురుతుంది. అది మనిషికి ఉండవలసినటువంటి సాధనా బలం. ఒక గొంగళి పురుగు అంత గొప్పగా తయారవుతోంది, నేనెందుకు కాలేను? భగవంతుడు మేధస్సు ఇచ్చాడు, ఇన్ని పాఠశాలలు ఇచ్చాడు, ఇన్ని పుస్తకాలు ఇచ్చాడు, ఇంతమంది పెద్దల్ని ఇచ్చాడు, ఇంత గొప్ప సమాజాన్ని ఇచ్చాడు, ఇంత గొప్ప జన్మనిచ్చాడు. ఇన్ని ఇచ్చిన భగవంతుడి ఉపకరణాలతో నేను నేను అనుకున్న లక్ష్యాన్ని నేను సాధించలేనా?